ఆస్తులకు సంబంధించి మోహన్ బాబు చేసిన ఫిర్యాదు మేరకు విచారణ సందర్భంగా ఆయనకు కుమారుడు మనోజ్కు మధ్య తీవ్ర స్థాయిలో వాగ్యుద్ధం జరిగినట్లు సమాచారం. తాను సంపాదించిన ఇల్లు, ఆస్తులను కుమారుడు మనోజ్ ఆక్రమించారని కొద్ది రోజుల క్రితం మోహన్ బాబు రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. తన స్వార్జిత ఆస్తిపై ఎవరికీ హక్కు లేదని, తన ఆస్తులను మనోజ్ నుంచి తనకు అప్పగించాలని ఫిర్యాదులో కోరారు. ఈ మేరకు ఇప్పటికే మనోజ్ను ప్రతిమా సింగ్ విచారించారు. తాజాగా విచారణ కోసం ఇద్దరిని పిలవడంతో మోహన్ బాబు, మనోజ్ను అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్ ఎదుట హాజరయ్యారు. ఆస్తులకు సంబంధించి వివరాలను ఆమెకు తండ్రి కొడుకులు అందజేశారు. దాదాపు 2 గంటల పాటు ప్రతిమా సింగ్ వారిని విచారించారు. అయితే విచారణ సమయంలో మోహన్ బాబు, మనోజ్ మధ్య వాగ్వాదం జరిగిందని, పరస్పరం దూషించుకున్నారని సమాచారం. అదనపు కలెక్టర్ సర్ది చెప్పే ప్రయత్నం చేసినా వినిపించుకోకపోవడంతో ఆమె పోలీసులను పిలిపించారు. ఇల్లు, ఇతర ఆస్తులని తన స్వార్జితమని, వాటి నుంచి ఖాళీ చేయించాలని మోహన్ బాబు పట్టుపట్టారు. నాన్నకు ఇల్లే కాకుండా చాలా ఆస్తులు ఉన్నాయని, వారసత్వంగా తనకు ఆస్తిలో వాటా ఉంటుందని, విద్యా సంస్థల్లో జరుగుతున్న అన్యాయాలపై ప్రశ్నించడంతోనే తనపై ఆయన లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని మనోజ్ ఆరోపించారు. పలు ఆస్తులకు సంబంధించి దస్తావేజులను విచారణ అధికారి ఎదుట మనోజ్ ఉంచారు. వచ్చే వారం మరోసారి విచారణకు హాజరు కావాలని ప్రతిమా సింగ్ ఆదేశించారు. విచారణ ముగిసిన తర్వాత manchu manoj ప్రధాన గేటు నుంచి, మోహన్ బాబు వెనక గేటు నుంచి బయటకు వెళ్లారు.